గ్రూప్ 2, 3 పరీక్షలతో పాటు డీఎస్సీని వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు రోడ్డెక్కారు. హైదరాబాద్లోని అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగులు పరీక్షలు వాయిదా వేయాలని పెద్ద సంఖ్యలో ఆందోళన చేపట్టారు. అర్ధరాత్రి వరకు రహదారులపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఆందోళనలతో పోలీసులు భారీగా మోహరించారు. అశోక్ నగర్ వద్ద చేపట్టిన ధర్నాతో ట్రాఫిక్ స్తంభించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరీక్షలను వాయిదా వేసే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. త్వరలో ప్రభుత్వం నిర్వహించే డీఎస్సీ గ్రూప్ 2, 3 పరీక్షలు వాయిదా వేయాలని హైదరాబాద్లో నిరుద్యోగులు కదం తొక్కారు. అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో నిరుద్యోగులు ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో రోడ్డెక్కారు. ప్రభుత్వం పరీక్షలు వాయిదా వేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గ్రూపు పరీక్షల వాయిదా అంశంపై జేఎన్టీయూలో ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలతో నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. రాత్రి 8 గంటలకు అశోక్ నగర్ ప్రధాన కూడలికి చేరుకున్న నిరుద్యోగులు అర్ధరాత్రి వరకు ఆందోళనని కొనసాగించారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నిరుద్యోగులతో అశోక్ నగర్ పరిసర ప్రాంతాలు దద్దరిల్లాయి. ఓ యువతి నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. ఆ వెంటనే ఆమెను గాంధీ ఆసుపత్రికి తరలించారు.
మా డిమాండ్ ఏం లేదు, నా గ్రూప్ 2, 3 పోస్టులు పెంచి ఎగ్జామ్ డిసెంబర్లో పెట్టాలి. ఇది ప్రధానమైన డిమాండ్. ఇది గత నెల రోజులుగా మేము గత 3 నెలలుగా ప్రభుత్వాన్ని వినిపిస్తున్నాం. ప్రభుత్వం కూడా మాకు 6 నెలలుగా మమ్మల్ని మభ్య పెడుతుంది. కాబట్టి మాకు ఒకటే ఒకటి ప్రధానమైన డిమాండ్, గ్రూప్ 2, 3 పోస్టులు పెంచి ఎగ్జామ్ డిసెంబర్లో పెట్టాలి. ఇది మా ప్రధానమైన డిమాండ్. డిఎస్సీని కూడా వాయిదా వేయాలంటారు కదా, ఎప్పుడు? డిఎస్సీ మాకు సంబంధం లేని విషయం. ఎందుకంటే డిఆర్కి ఆల్రెడీ హాల్ టికెట్స్ వచ్చేసినాయి. డిఎస్సికి ఆల్రెడీ హాల్ టికెట్స్ వచ్చేసినాయి. కాబట్టి వాళ్ళు యథావిధిగా ఎగ్జామ్స్ జరుపుకుంటారు, మాకు దానికి సంబంధం లేదు.
డిఎస్సితో మాకు ఎటువంటి సంబంధం లేదు. డిఎస్సి వాళ్లకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాడు. అది కృత్రిమ ఉద్యమము. ఓన్లీ గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ నిర్వహించాలి. ఎందుకు గ్రూప్ 2 ఎగ్జామ్ డిసెంబర్ నిర్వహించాలంటే group 2, group 3 same syllabus, same pattern కాబట్టి అందరికి గ్రూప్ 1 వాళ్ళకి అడగకుండా పోస్టులు పెంచారు, డిఎస్సి వాళ్ళకు అడగకుండా పోస్టులు పెంచారు, వాళ్ళు అడగకుండా సమయం ఇచ్చారు. కాబట్టి మాకు అసలు ఈ ఉద్యమం మొదలు పెట్టింది టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయి కాంగ్రెస్ రావడానికి కారణం మా గ్రూప్ 2 అభ్యర్థులము. కాబట్టి మా గ్రూప్ 2 అభ్యర్థులకు ఎలాంటి న్యాయం జరగలేదు. కాబట్టి మా గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి ఈ గ్రూప్ 2 పరీక్షను డిసెంబర్లో వేయాలని చెప్పేసి మీ ప్రభుత్వానికి వేడుకుంటాము. మా గ్రూప్ 2 విషయాన్ని జెన్యున్ విషయాన్ని మీరు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ గ్రూప్ 2 పోస్టులు పెంచి గ్రూప్ 2 ఎగ్జామ్లో డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నాము.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇప్పటిదాకా ఎలక్షన్స్ అయిపోయినవి, మీకు సానుకూలమైన రోజుల కోసం లోకల్ బాడీ కండక్ట్ చేయట్లా. అంటే మా పోస్టులు నింపడానికి, మా జీవితాలు సెట్ చేయడానికి రెండు రెండు నెలల వ్యవధి మేము గ్యాప్ అడుగుతున్నాం. మా జీవితాల కోసం ఇన్ని ఏళ్ళు 10 ఏళ్ళు లాస్ అయినాం. మా 6 నెలలు లాస్ అయితే మాకు వచ్చే నష్టం ఏం లేదు. లోకల్ బాడీకి ఎలక్షన్ పడితే నువ్వు ఎక్కడ పడుతున్నావు, నువ్వు ఎంత భయపడుతున్నావో మా జీవితాలు కూడా ఎమ్మడెమ్మడి ఎగ్జామ్స్ పెడితే మేము కూడా అంతా భయపడుతున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకొని మా విజ్ఞప్తి తీసుకొని మీరు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకునే డిసెంబర్ ఎగ్జామ్ గ్రూప్ 2 పెట్టాలని కోరుతున్నాను.
అశోక్ నగర్ వద్ద నిరుద్యోగులు ధర్నా చేస్తున్నారని సమాచారం తెలుసుకున్న మరికొందరు డీఎస్సీని వాయిదా వేయాలని ప్లకార్డులు చేతబూని దిల్సుఖ్ నగర్లోని రాజీవ్ చౌక్లో నిరసన వ్యక్తం చేశారు. నిరుద్యోగుల ఆందోళనతో కొద్దిసేపు ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ధర్నాకు దిగారు. డిమాండ్లు నెరవేర్చే వరకు తగ్గేది లేదని నిరుద్యోగులు స్పష్టం చేశారు.
కేవలం డిఎస్సి పోస్ట్ పోన్ చేయండి అని మాట్లాడుతున్నాము. టెట్ కరెక్ట్గా మీకు 45 డేస్ టైం ఇవ్వాలి, కానీ ఇవ్వట్లేదు. సిలబస్ ఏమో చాలా ఎక్కువగా ఉంది. ఆ సిలబస్ డిఎస్సి కంటే ఒక గ్రూప్ 1 లెవెల్లో ఉంది. కాబట్టి మేము ఏం కోరుకుంటున్నాము, 3 నెలల వాయిదా కోరుకుంటున్నాము. దీంట్లో ప్రతిపక్షాల కుట్ర లేదండి. డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారు సార్. మీరు ఒకసారి మీరు మాట్లాడండి, స్టూడెంట్స్తో మాట్లాడండి. మీరు ఎవరెవరితో మాట్లాడి మీరు తప్పుదో పడుతున్నారు. అట్లా కాకుండా మాతో మాట్లాడండి. మాతో మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది. అంతేగాని ఎవరితో మాట్లాడితే కాదు, కరెక్ట్ కాదు సార్. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. మేము ఎన్నుకుంటే మీరు ఈరోజు సీఎం అయ్యారు సార్. మా దగ్గర నుంచి సీఎం అయ్యారు. మేము కావాలని కోరుకొని మిమ్మల్ని ఎక్కించినాం. అట్లాంటి మిమ్మల్ని దించేయడానికి కాదు సార్. దయచేసి మేము కోరుకునే ఒకసారి ఆలోచించండి సార్.
చదువు రాని వాళ్ళు తలకు మాసిన వాళ్ళు అయితే కాదు. ఇది మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి ఎన్ని చేసినా కూడా మీరు దయచేసి మమ్మల్ని నమ్మట్లేరు. ఇప్పటికైనా మమ్మల్ని నమ్మండి. ఎవరో డబ్బులు ఇస్తే మేము వచ్చి అర్ధరాత్రి రోడ్డు మీద కూర్చోవాల్సినటువంటి అవసరం మాకు లేదు. మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో తిరిగినాం, మిమ్మల్ని ఈ రోజు గద్దెనెక్కించినాం. మమ్మల్ని బయట అడుగు పెడితే అరెస్టులు చేసేటువంటి ఈ విధి విధానం ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుందని కూడా మేము ఊహించలేదు. దయచేసి మీరు గ్రూప్ 2కి డిఎస్సికి మధ్య లింకు పెట్టకండి. మీరు పెట్టాల్సింది టెట్కి డిఎస్సికి మధ్యలో గ్యాప్ ఎంత ఉందని చూడాలి, అంతేగాని డిఎస్సికి గ్రూప్ 2కి మధ్య గ్యాప్ ఎంత ఉందనేది కాదు. దయచేసి ఈ పాయింట్ని గుర్తుపెట్టుకొని కేవలం 25 రోజుల సమయం ఇచ్చి అందులో 3 ఎగ్జామ్స్ పెడితే ఎవరు సార్ మీకు డేట్లు ఇచ్చింది? మీకు డేట్లు ఇచ్చిన కమిటీ ఎవరు? మీరు ఏ కమిటీని నియమించారు? మీకు డేట్లు ఇచ్చిన ఎక్స్పర్ట్ ఎవరు? వాళ్ళని ఈ రోజు మాకు చూపించండి. లేకపోతే మీకు చర్చలు జరిపింది ఎవరు? మీరు చర్చలు జరిపితే మీ దగ్గరకు వచ్చిన డిఎస్సి అభ్యర్థులు ఎవరు? మీకు మిస్గైడ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికీ చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కొంతమంది నేతలతో నష్టపోతుంది, నష్టపోబోతుందని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అశోక్ సార్కి ఇన్స్టిట్యూట్ ఉంది, అందుకే అతని స్వార్థం కోసం 100 కోట్లు సంపాదించడం కోసమే అతను నిరాహార దీక్ష చేస్తుంది. అశోక్ సార్ని వదిలేయండి సార్, మోతీలాల్ని వదిలేయండి సార్, చెక్కా జాన్సన్ని వదిలేయండి సార్. నేను చెప్తున్నా, నా స్వతహా నేను విద్యాశాఖ కార్యాలయానికి ముట్టడికి వచ్చినా సార్, నాకేమీ లేదు. నేను 2 రూపాయలు వడ్డీతో పైసలు తెచ్చి ఈ రోజు నేను క్యాటరింగ్ పని చేసుకుంటా, సాయిబాబా టెంపుల్లో నేను తినకుంటా ఈ రోజు వచ్చిన. మీరు చెప్పండి సార్, నేను ఈ నిరుద్యోగుల తరపున నేను ధర్నా చేయడానికి, నేను నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను వస్తే నన్ను అరెస్ట్ చేస్తున్నారు సార్. మాకు దిక్కు లేనప్పుడు అత్తమ్మ కూడా దిక్కు సార్. మీరు కాదంటేనే కదా మేము అశోక్ సార్నో మోతీలాల్ నాయకును ఎవరినో ఒక రిక్వెస్ట్ చేసుకుంటాం. మాకంటూ నాయకుడు లేకుండా సరే, మాకు ఎవ్వరు వద్దు, మేము ఎవరి సపోర్ట్ కూడా తీసుకోము. నేను వస్తా సార్, నేను ఒక్కనే వస్తా, నేను నిరాహార దీక్ష చేస్తా. మీరు చెప్పినట్టే నేను ఉస్మానియాకు వస్తా, మీరు నాకు పర్మిషన్ ఇవ్వండి. నేను 100 రోజులు కాదు, నా ప్రాణం పోయేంత వరకు నిరాహార దీక్ష. నాకు ఏ పార్టీ సపోర్ట్ లేదు, నాది ట్రైబల్ ఏరియా, నాది ఒక ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్, నాది ఒక ట్రైబల్ ఏరియా. నేను హైదరాబాద్ కాదు. నా ఫోన్లు ట్యాప్ చేయరు, ఇంకేం పెట్టారు, నన్ను ఏమన్నా చేసుకోరు సార్.
నిరుద్యోగుల ధర్నాతో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పెద్ద సంఖ్యలో పోలీసులను మోహరించారు.